Lokesh చాలా మారారు. అంతేకాదు, ఆయనలో మార్పును తానే స్వయంగా ఒప్పుకున్నారు. ఒకప్పుడు Lokesh విషయంలో చాలా విమర్శలే వినిపించేవి. అప్పట్లో లోకేష్కి తెలుగు మాట్లాడడం రాదు, లోకేష్కి సరిగ్గా రాజకీయాలు రావు, ఒక రకంగా లోకేష్ని పప్పు అనేవారు, అమూల్ బేబీ అనేవారు, రకరకాలుగా పిలిచేవారు. అయితే ఆ తర్వాత కొన్ని రోజులు కనిపించలేదు, సైలెంట్గా ఉన్నారు Lokesh గారు. అప్పుడు ప్రచారం జరిగింది, ఆయన ఏదో ట్రైనింగ్ తీసుకుంటున్నారు రాజకీయాల్లోకి రావడానికి అనేది. కొన్ని కొన్ని వార్తలు ఊహాగానాలుగానే అప్పుడు అనిపిస్తాయి, కానీ తర్వాత ఆ నిజాలు తెలిసినప్పుడు అది నిజమని ఇప్పుడు అనిపిస్తుంది. తాజాగా గురు పూజ దినోత్సవ దినోత్సవానికి సంబంధించి గురు పూజోత్సవ దినోత్సవానికి సంబంధించి నారా Lokesh గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు ఆ వేదిక మీద. అందులో ఆయన ఎక్కడెక్కడ చదువుకున్నారు, ఆయన బ్యాక్ బెంచ్ స్టూడెంట్ అని, అలాగే ఆయన ఉపాధ్యాయులు ఆయన్ని ఎలా చూసుకునేవారు అప్పట్లో, ఇదంతా అలా చేసుకుంటూనే తర్వాత అన్నారు, ఒక రెండేళ్లు తనలోని కొన్ని ఫండమెంటల్ లోపాన్ని గ్రహించి Chandrababu నాయుడు గారు ఒక టీచర్ని పిలిచి మా అబ్బాయికి ట్రైనింగ్ ఇవ్వాలి, కొన్ని ఫండమెంటల్స్లో ఆయన కొంచెం లోపంగా కనిపిస్తున్నాయి, లోపాలు కనిపిస్తున్నాయి అని చెప్పి ఆయన్ని పంపించారు, నన్ను పంపించారు అంటూ స్వయంగా ఆయనే చెప్పారు. ఓకే, అది ఏ రకంగా ఏ రకమైన ట్రైనింగ్ తీసుకున్నారు, రాజకీయంగానా ఏంటి అనేది పక్కన పెడితే, కాకపోతే అప్పటికి ఇప్పటికీ Lokesh గారి ఆలోచన విధానంలో మార్పు కనిపిస్తోంది, Lokesh గారి మాట తీరులో మార్పు కనిపిస్తోంది, Lokesh గారి నడవడికలో మార్పు కనిపిస్తోంది, Lokesh గారి రాజకీయ వ్యూహాల్లో మార్పు కనిపిస్తోంది. నారా Lokesh గారు ఇప్పుడు పరిపాలనా విధానానికి సంబంధించి తీసుకుంటున్న నిర్ణయాల్లో కూడా మార్పు కనిపిస్తోంది. అంటే ఒక పెర్ఫెక్ట్ లీడర్గా, ఒక పెర్ఫెక్ట్ పొలిటికల్ లీడర్గా ఆయన్ని తీర్చిదిద్ది తయారు చేసి తర్వాత అప్పుడు బయటికి తీసుకొచ్చారు. తర్వాత ఆయన రాజకీయాల్లో రాణించారు చాలా వరకు. మొన్న యువగళం పాదయాత్ర పేరుతో ప్రజల్లోకి వెళ్ళారు. సక్సెస్ఫుల్ లీడర్గా ఒకప్పుడు మంగళగిరి నుంచి ఓడిపోయిన అదే నారా Lokesh అదే మంగళగిరి నుంచి భారీ మెజార్టీతో కలిసి మళ్ళీ ఇప్పుడు ఒక IT శాఖ అలాగే విద్యాశాఖ మంత్రిగా కొనసాగుతున్నారు. అప్పట్లో IT శాఖ మంత్రిగా పనిచేసి ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా కొనసాగుతున్నారు. ఇక రేపో మాపు ఆయన ముఖ్యమంత్రి అవడమే తరువాయి భాగం. ఏది ఏమైనా మొత్తం మీద అప్పట్లో జరిగిన ప్రచారం నిజమే అనేది స్వయంగా ఆయన నోటి నుంచే వినిపించింది. తనలో వచ్చిన మార్పుని స్వయంగా లోకేషే ప్రకటించుకున్నారు.